అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. 2026 సూర్యగ్రహణం వేళ రాహువు ప్రభావంతో అశాంతి కలిగే ఛాన్స్. మీ రాశి ప్రకారం ఇలా చేస్తే మంచిది. 2026 భూమికి సూర్యుడికి మధ్యన చంద్రుడు వచ్చినప్పుడు సూర్యుడు పూర్తిగా లేదా పాక్షికంగా కనబడకుండా పోవడం వల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం గురించి ప్రాచీన సూర్య సిద్ధాంతంలో కూడా చెప్పబడింది. సాధారణంగా సూర్యగ్రహణం అమావాస్య రోజు మాత్రమే వస్తుంది. అలాగే ప్రాచీన కాలం నుంచి గ్రహణాలను అశుభ సూచకంగానే భావిస్తారు. ఇప్పటికీ చాలా మంది ఈ గ్రహణాలను అశుభ సూచకంగానే భావిస్తారు. ఈ నేపథ్యంలో సూర్యగ్రహణం 2026లో 17 ఫిబ్రవరి 2026 ఆయా రాసుల వాళ్లు పాటించాల్సిన నియమాలు, పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ ఏడాది ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం రోజున సూర్యగ్రహణం ఏర్పడనుంది. 2026 ఫిబ్రవరి 17 మాఘ బహుళ అమావాస్య రోజు సంభవించే ఈ సూర్యగ్రహణం 2026 కుంభరాశిలో సంభవించే కంకణాకార సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణం 2026 రాహువు ప్రభావంతో మానసిక అశాంతి కలిగించే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి వాళ్లు జాగ్రత్తగా ఉండాలని కూడా సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో సూర్యగ్రహణం 2026 వేల 12 రాసుల వాళ్లు వారి వారి రాశి ప్రకారం ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి వారు. అగ్ని రాశులైన మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్లు సూర్యగ్రహణం 2026 రోజు సూర్య నమస్కారాలు చేయడం శుభప్రదం. అలాగే ఎరుపు రంగు వస్తువులు, గోధుమలు దానం చేయడం కూడా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి. భూమి రాశులైన వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి వాళ్లు సూర్యగ్రహణం 2026 రోజు శివుడికి అభిషేకం చేయడం అత్యంత శుభప్రదం. అలాగే నల్ల నువ్వులు లేదా నల్లని వస్త్రాలు దానం చేయడం వల్ల రాహు దోషం తగ్గుతుంది. మిథున రాశి, తుల రాశి, కుంభరాశి. వాయు రాశులైన మిథున రాశి, తుల రాశి, కుంభరాశి వాళ్లు సూర్యగ్రహణం 2026 రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పేదలకు అన్నదానం చేయడం కూడా అత్యంత శుభప్రదం. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి. జల రాశులైన కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వాళ్లు ఈ సూర్యగ్రహణం 2026 రోజు జపం, ధ్యానం చేయడం శుభప్రదం. అలాగే బియ్యం, పాలు, వెండి వస్తువులను దానం చేయడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి.
సాధారణ పరిహారాలు. సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్లతో చూడకూడదు. గ్రహణం సమయంలో ఆహారం తీసుకోకూడదు. నిద్రపోకూడదు. గ్రహణం ముగిసిన తర్వాత పవిత్ర స్నానం చేసి ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకోవాలి. సూర్యుడు, శనిని ఆరాధించడం, ఆదిత్య హృదయం పఠించడం వల్ల దోషాలు తొలగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.